విద్యార్థులకు మంచి విద్య అందాలన్నప్పుడు కేవలం ఉపాధ్యాయులు, విద్యారంగంలో ఉన్న మా అధికారులు, తర్వాత గవర్నమెంట్ ద్వారానే కాకుండా మరి తల్లిదండ్రులు కూడా విద్యా ప్రమాణాలు పెంచడానికి కొంచెం ముందుకు రావాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా ప్రైవేటు పాఠశాలలో, కార్పొరేట్ పాఠశాలలో తల్లిదండ్రులే హోంవర్క్ రాసేయడం, వాళ్ళని చదివించడం, వాళ్ళకి ముందు ముందే పాఠశాల పోకముందుకే ఏబీసీలు ఇలా 1 2 3లు సండే మండలు ప్రతిదీ మరి నేర్పించడం ఇలాంటివి జరుగుతుంది. అదే మరి ప్రభుత్వ పాఠశాలలకు పంపించే parents పూర్తిగా వాళ్ళను అంటే ఏమాత్రం జస్ట్ పట్టించుకోకుండా పాఠశాలకు పంపడానికే తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పండుగ అన్నా ఇంకా ఏది వచ్చినా కానీ పిల్లలు బడికి రాకపోవడం. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పిల్లల్ని బడికి పంపండి, తర్వాత ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత కొద్దిగానన్నా చదివించండి. నేనైతే TLM teaching learning material కూడా విద్యార్థుల ఇంటికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంటి దగ్గర కొంతమంది parents కూడా మంచి సహకారం అందిస్తున్నారు. అంటే సమాజంలో ఉన్న ప్రతి పేరెంట్, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే మరి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు ఇంటి దగ్గర మీ పిల్లల్ని చదివించండి, ప్రతిరోజు బడికి పంపండి. అప్పుడు మాత్రమే మరి విద్యార్థులకు విద్యా ప్రమాణాలు కానీ మీ పిల్లలు బాగుపడతారు. అలాగే ఉపాధ్యాయులకు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించండి. తర్వాత వాళ్ళు సరిగా చెప్పకపోతే సార్ ఇలా చెప్పండి, మా వానికి ఇది వస్తలేదు గది వస్తలేదు అని ఉపాధ్యాయులను కూడా మీరు parents meeting కానీ హాజరై మరి మీ పిల్లల యొక్క పరిస్థితిని కూడా వివరించండి. ఖచ్చితంగా పిల్లల్ని మాత్రం పాఠశాలకు పంపండి. ఇంటి దగ్గర కనీసం ఒక గంట అర్ధ గంట సేపు అయినా చదివేటట్టు రాసేటట్టు కూడా చూడాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి.